చర్చించడానికి మమ్మల్ని ఇక్కడికి పిలిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మూసి పరిరక్షణ సమితి కన్వీనర్గా గత 2000 సంవత్సరాల నుంచి, 2000 సంవత్సరం నుండి మూసి ఒడ్డున మేము పుట్టినందుకు, అక్కడ అప్పుడు ఏ నీళ్ళు ఉండే మూసీ నదిలో, ఏటి అంటుంటుంటిమి, ఏరంటుంటుంటిమి. అప్పుడు ఆ ఏట్ల నీళ్ళు ఎట్లుండే, ఇది ఇప్పుడున్న మూసీ నది, ప్రస్తుతం మూసీ నది ఏ విధంగా ఉన్నదని అనేది 2000 సంవత్సరం నుంచి నేను పోరాటం చేస్తున్నా సార్. నేను అంటే ఒక మాది పెద్ద చెరువు, లింగనామాత్యుడు అనే కవి కట్టించిన చెరువు, 450 ఎకరాల చెరువు అది. హైదరాబాదు నుండి వచ్చే వికారాబాద్ అనంతగిరి కొండల నుండి వచ్చినటువంటి మూసీ నది చాలా స్వచ్ఛమైనది, ఆహ్లాదకరంగా ఉండే. మేము ఆ వీటిని స్నానాలు చేస్తుంటుంటే అదే నీళ్లను చెరువులలో కూడా 5 పైసలు వేసేసి అవి తీసుకొని వచ్చేవాళ్ళం. అంత తేటగా కనిపించేది. రాను రాను అది 95 సంవత్సరం వచ్చేసరికి కలర్ చేంజ్ కావడం జరిగింది. మేము అక్కడ పుట్టిన వ్యక్తులం కాబట్టి మాకు తెలుసు ఇదంతా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలియదు అది, ఇప్పటి జనరేషన్కి తెలియదు ఆ సంగతి అని అనేది. మూసీ నది అంటే నా కొడుకులను ఇప్పుడు అడిగితే మూసీ నది అని అంటే మా డాడీకి పిచ్చి పట్టినట్టున్నది అని అనుకుంటాడు ఈరోజు. కానీ 95లో మాత్రము కలర్ చేంజ్ కావడంతో 2000 సంవత్సరంలో లక్షలాది రూపాయలు లక్ష్మీనారాయణ చెరువులో చేపలు చనిపోవడం జరిగింది. అసలు మా ఊర్లలో ఏమనుకుంటున్నారంటే ఎండాకాలంలో అప్పుడప్పుడు వరి కోస్తున్నప్పుడు వర్షాలు పడేది. ఆ వర్షాలతోటి విషము వర్షం వచ్చిందని చెప్పేసేసి అనుకొని ఆ చేపలు ఆ విధంగా చనిపోతున్నాయని గత 98, 99, 2000 సంవత్సరం వరకు ఇది ఉంటే నాకు అసలు ఆలోచన వచ్చింది, అసలు వర్షం నీరు రావడం ఏంటిది, చేపలు చనిపోవడం ఏంటిది, వీళ్ళు మాట్లాడే మాటలకు దానికి పొంతన లేదని చెప్పేసేసి విమ్టా ల్యాబ్స్లో మన ప్రొఫెసర్స్ మన ఇది కృష్ణప్రసాద్ గారు, జలగం రామారావు సార్ గారు, వీళ్ళందరూ, పురుషోత్తం రెడ్డి సార్ గారు, వీళ్ళందరికీ వెళ్ళినప్పుడు నేనే అసలుకు సార్ నీళ్ళది షాంపిల్ తీసుకుపోయి నేను ఏం టెస్టులు చేపియాలి దీంట్లో నాకు తెలియదు కదా సార్, ఈ రసాయనాలు ఏమైనా కలుస్తున్నాయా ఏంటిది అని చెప్పేసి అంటే ఒకటి రాసిచ్చిర్రు నాకు. ఆ రాసిచ్చింది తీసుకుపోయి విమ్టా ల్యాబ్స్లో టెస్ట్ చేపించి అవి తీసుకొని వచ్చేసేసినాక భయంకరమైన విషయాలు బయటపడ్డాయి. మా ఊర్లోనే పుట్టింది మూసి వ్యతిరేకంగా మన అనేది మూసీ నదికి ఇది ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఎదులాబాద్ గ్రామం నుంచి మా తరఫునే మూసి పరిరక్షణ సమితి తరఫునే మేము కొట్లాడడం జరిగింది ఫస్ట్ అది. దాంతో నేను ఇవన్నీ చూసుకున్న తర్వాత కస్తూరి వెంకటేశ్వరులు గారు అని నోడల్ ఆఫీసరు 15 మంది అధికారులతో వస్తే తెలుగుదేశం గవర్నమెంట్ ఉండే జన్మభూమి బహిష్కరణ దిగ్బంధం చిల్లర తీసుకుపోయి మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఈ వ్యర్థ రసాయనాలు దీంట్లోకి వెళ్ళి కలుస్తున్నాయి సార్, మేము ఈ రోజు తాగుతున్నాం, ఇవి గర్భస్రావాలు అయితే అంట, మరి చెప్పండి సార్, ఇది మీరు ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి వారిని అడిగినప్పుడు సమాధానం లేదు. ఒక గిలాసు నీళ్లు తాగమని అంటే తాగలేదు. కానీ రోజు మేము ఈ నీళ్ళనే తాగుతున్నాం సార్, దీని పరిష్కారం కావాలి సార్ ఏదన్నా ఒకటి ఇది అని చెప్పి 8:30 వరకు ఉంటే అతను ఒకటే అన్నాడు, ఇది నాకు సంబంధం లేని మ్యాటరు, నీకు నీళ్లు కావాలని అంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో 2000 సంవత్సరం మార్చిలోనే భూగర్భ జలాలు కలుషితం అయిపోయినాయి సార్ అప్పుడు. ఆ తర్వాత 3 కిలోమీటర్ల దూరంలోనే నీళ్ళు వేస్తా అని చెప్పేసి ఆ రాత్రి ప్రామిస్ చేసి పొద్దుగాలనే 10 లక్షల రూపాయలతోటి మాకు రాణికు మీదని కలెక్టర్ ఉండే అప్పుడు ఆమె వచ్చేసేసి యుద్ధ ప్రాతిపదికన మూసి ప్రాంతమైన ఎదులాబాద్ గ్రామానికి 10 లక్షల రూపాయలతోటి 3 కిలోమీటర్ల దూరంలో నీళ్ళు ఇస్తున్నాము, మేము 10 లక్షలు యుద్ధ ప్రాతిపదికన శాంక్షన్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. అప్పుడు ఆ రోజు ఉన్న స్త్రీలు ఎవరైతే 15 మంది అధికారులను దిగ్బంధనం చేసిండ్రో ఆ రోజు గర్భస్రావాలు జరుగుతున్నాయనంటే మా ఊర్లలో ఒక ఆచారం ఉండే, గర్భస్రావం పోయిందో అంటే ఇంట్లో బాలమ్మలో లేకపోతే అప్పుడు ఈ బాత్రూమ్లు ఇవన్నీ లేకుండే సార్. పాత గోడలలో ఎవరి పాత గోడలు ఉంటే ఆ పాత గోడలలో పోయేసేసి ఆ చెట్ల సాటుకు పోయేసేసి పోయేవాళ్ళు. అలాంటిది ఏదైనా సోకిందో ఏమో అని అనేది గర్భస్రావం అయిందని అనేది ఆలోచన, ఆ మైండ్ సెట్ అని అనేది అప్పుడు వాళ్ళకు ఉండే సార్. అప్పుడు ఉన్నప్పుడు మేము ఇది చెప్పేసరికి అవును బిడ్డాగో ఇట్లా పలానామెకు పలానామె పలానామె కోడలికి ఇట్లా అయిందని చెప్పేసి అట్లా ఆ ఉద్దేశంతో 8:30 వరకు అధికారులను ఉంచడం జరిగింది సార్. అది రాను రాను ఆ విషపూరిత జలాలు మూసిలో కలిసి వాడేపల్లి వాళ్ళకు కలుషితం కావడంతో మేము ఒక్కటే చెప్పినాం సార్. ఆ రోజు నుంచి ఉద్యమం చేసినాము 2000 సంవత్సరం నుంచి. 2001లో సార్ నాకు కమ్యూనిస్టు పార్టీ తోటి వాస్తవానికి ప్రతి దానికి సహాయ సహకారాలు అందించినందుకు ఈ వేదిక నుంచి కమ్యూనిస్ట్ పార్టీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్. నారాయణ సార్ ఉన్నాడు, సుధాకర్ రెడ్డి సార్ ఉన్నారు. ఈ కలుషిత జలాలతోటి ఫోమ్ వచ్చి ఇట్లా నా అనంతరం కత్వ దగ్గర పిలాయిపల్లి 3-4 మండలాలకు కేంద్రం సార్, అది మధ్యలో ఉంటుంది, అది 4 మండలాలకు. అక్కడ ఒక ఫోమ్ రాత్రో రాత్రి వచ్చి ఆటో మునిగిపోయి 7 మంది, 14 మంది ఉంటే 7 మంది చనిపోయారు సార్ రాత్రో రాత్రి. అప్పుడే నేను సుధాకర్ రెడ్డి సార్కి నేను ఫోన్ చేసి, సార్ వీళ్ళకి న్యాయం జరగాలి సార్ అని అంటే ఇమ్మీడియట్లీ పాపం వర్షంలో వచ్చిండు ఆ రోజు. వచ్చి రావడంతో ఒకటే చెప్పిండు, ఇవన్నీ కూడా నన్ను లోపలికి రానియ్యారు సార్, ఇది మీరు వస్తున్నారని అంటే దేవేందర్ గౌడ్ వచ్చేదాకా ఈ శివాలను 7 శివాలను నేను దీపియా సార్ అని చెప్పేసేసి అంటే, సార్ ఇమ్మీడియట్లీ శంకర్ ఇప్పుడు లేట్ చేసినావు, ఇప్పుడే ఒక గంట సేపట్లో వస్తా అని చెప్పేసి చెప్పి కార్ తీసుకొని వచ్చిండు. అక్కడికి వచ్చినాక సార్ వస్తున్నానంటే అప్పుడు 5,000 సార్ ఆపద్బంధు పథకం కింద గవర్నమెంట్ ఇచ్చేది 5,000. మీరు ఎవరు చేంగిస్తుండ్రు, ఎవరు చేసిండు ఈ పాపము, కంపెనీల వాళ్ళేమో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. సంపాదన అంతానేమో వాళ్ళకు పోతున్నది, ఇక్కడనేమో మేము చచ్చిపోతున్నది. పంటలు పండక ఒక బర్రె 1,00,000 రూపాయలు తీసుకొని వచ్చేసేస్తే ఒక నెల రోజులు పాలు ఇస్తుంది సార్, 10 లీటర్ల పాలు. ఆడికెళ్ళి 2 లీటర్ల పాలు ఇచ్చేస్తుంది ఆ బర్రె. అంటే పశు సంపదను కోల్పోతున్నాము. నాట్లు వేయడానికి పోయిన వాళ్ళది కాళ్ళ కడాల కాడికెళ్ళి చేతుల కాడికెళ్ళి మొత్తం పొక్కులు వచ్చేసేసి హాస్పిటల్లో పాలవుతున్నాము. అరే ఏంటిది, మూసి పక్కకు ఉన్నందుకు ఒకప్పుడు సంతోషించిండ్రు మా తాతలు తండ్రులు. ఈ రోజు మేమేమో బాధపడవలసి వస్తున్నదని చెప్పేసేసి అప్పుడు సార్ వచ్చేసేసినాక దేవేందర్ గౌడ్ వచ్చేదాకా మేము తీసేయలే. సార్ 50 లక్షలు, 50,000 రూపాయలు ఆ రోజులలో 50,000 రూపాయలు ఏడుగురు చనిపోయిన కుటుంబాలకు ఇప్పించేసేసి సారు ఇచ్చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఈ మూసి ప్రక్షాళన ఉద్యమం చేస్తున్న దశలోనే ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉండే, ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుగుదేశం గవర్నమెంట్ ఉండే సార్. అప్పుడు 344 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో 70% కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము 30%, తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టుకోలేదు. దేవేందర్ గౌడ్ గారు నిధులు సమకూర్చిపించిండు కానీ ఆ 30% పెట్టుకోలేకపోయిండు. 344 కోట్లల్లా 244 కోట్లు వచ్చినాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోకపోవడంతో సుధాకర్ రెడ్డి సారు ముఖ్యమంత్రి గారితో రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి, ఎందుకని చెప్తున్నా అంటే సార్, మీ పోరాటం అట్లా ఉంటుంది, మీ మాటలు అట్లా ఉంటాయి కాబట్టి 100 కోట్ల రూపాయలు ఫస్ట్ బడ్జెట్లో ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలలో సుధాకర్ రెడ్డి సార్ పెట్టించిండు ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఆ సందర్భం ఎందుకు గుర్తు చేస్తున్నానంటే సార్, ఇంత ఉద్యమ స్ఫూర్తి అనేది మీకు ఉన్నది, సిపిఐ పార్టీకి ఉద్యమ స్ఫూర్తి ఉన్నది, మాలో మేము అక్కడ బాధితులం కాబట్టి మాకు ఆ ఉద్యమ స్ఫూర్తి అనేది మాకున్నది మాకు అక్కడ. కాబట్టి 344 కోట్ల రూపాయలతో చేస్తే మేము అప్పటికే పటాన్చెరు పైప్ లైన్ తీసుకొచ్చి 18 కిలోమీటర్ల పైప్ లైన్ తీసుకొచ్చి మూసీలో వేస్తున్నారని చెప్పేసి మాకు వార్తలు అందేసరికి పెద్ద పోరాటం సార్. ఇవన్నీ ఫోటోలు కూడా నేను ఇప్పుడు మాట్లాడినాక సార్ వాళ్ళకి నేను చూపించేసేస్తా. 10,000 మందితోటి దేవేందర్ గౌడ్ ఇంటి దగ్గర 5 డేకిచలు దించి పులిహోర ఈడనే తింటామని అంటే లేదు నేను చేపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ తర్వాత ఈ డబ్బులు పెట్టుకోకపోవడంతో మన సురవరం సుధాకర్ రెడ్డి సార్ 100 కోట్లు పెట్టియడం, ఫస్ట్ పెట్టియడము మీ పార్టీకి తనకు చేతులెత్తి దండం పెడుతున్నా సార్. వాస్తవానికి నేను ఆ రోజు అదే ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి మేము ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టామని చెప్పినాం. ఆ రోజు మురుగునీరుని శుద్ధి చేసే యంత్రాలు కాదు మీరు పెట్టేది, కెమికల్ వస్తున్నాయి, రసాయనాలు వస్తున్నాయి, బల్క్ డ్రగ్ కంపెనీలు వ్యర్థ రసాయనాలు వస్తున్నాయి అని చెప్పేసి పటాన్చెరు నుంచి అక్కడ 16 అబార్షన్ చేసుకున్న స్త్రీ ఉండే ఆడ పటాన్చెరువులో.
అట్లా ఉంటుంది. మీరు ఇక్కడ ఈ నీళ్లు తీసుకొని వచ్చి అదేమో గోదావరి బేసను పట్టం చెరువుది నక్కవాగు, ఇదేమో కృష్ణా బేసను మూసివాగు అని చెప్పేసి మేము చెప్తే అధికారులు ఇప్పటిదాకా సార్ చెప్పిండు, అధికారులు అనేది ఎక్కడ లోపం అని అంటే ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వాలు నిధులు సమకూర్చడం బట్టికే, కానీ టెక్నాలజీ పెట్టడం ఎవరి బాధ్యత? అది అధికారుల బాధ్యత. ఆ అధికారులు ఏం చేస్తున్నారు? సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అని చెప్పేసేసి అప్పుడు 344 కోట్లు వాసన వస్తలేదు, కానీ ఆ కెమికల్ మాత్రము శుద్ధి చేయలేకపోయింది. ఇప్పుడు అదే ఈరోజు పట్టం చెరువు పైప్ లైను, అదే మూసి కెమికల్, హైదరాబాద్ జంట నగరాల కెమికల్, ఈ రెండు కలిపేసేసి ఈరోజు సార్ వాస్తవానికి మూసి 250 ఎకరాలు ఎవరు తింటున్నారంటే మేము సగం మంది మా మూసి పరివాహక ప్రాంత ప్రజలు తింటున్నారు, కానీ సగం ప్రజలు హైదరాబాద్లో ఉన్నోళ్ళే తింటున్నారు అనేది గమనించుకోవాలి హైదరాబాద్ వాసులు. ఎందుకని మేము పండించిన పంట అంతా హైదరాబాద్కే వస్తున్నది, కూరగాయలు హైదరాబాద్కే వస్తున్నాయి, ప్రతి ఒక్కటి హైదరాబాద్. మేము రోగాల బారిన పడుతుండొచ్చు, కానీ ఫస్ట్ రోగాలతో ఉండేది మాత్రం హైదరాబాద్ వాసులే, హైదరాబాద్ అధికారులే అని అనేది కూడా తెలుసుకోవాలి. కానీ ఈ రోజు